అక్కడ పైసలచ్చుడు ముఖ్యం కాదు. ఎంత టార్చర్ ఉంటదో software job చేసేటోళ్ళకే తెలుసు. ఇంకోటి వాళ్ళు చేసే టైమింగ్ గాని, వాళ్ళు చేసే డ్యూటీ గాని, వాళ్ళ హెల్త్ మీద ఎన్నో ఇష్యూస్ అయితున్నాయి ఇప్పుడున్న జనరేషన్‌కి. సో, చాలామంది ఇబ్బంది పడుకుంటైనా ఫ్యామిలీ కొరకు నేను చదివిన చదువుకు న్యాయం చేయాలే, software job చేస్తున్నా గొప్ప చెప్పుకుంటాడు మా నాన్న, మా అమ్మ అని చెప్పి ఎంత కష్టమైనా ఏదైనా software job చేస్తారు. రేయి అనగా పగలనక. కానీ నైట్ డ్యూటీ చేసేవాళ్ళు నైట్ డ్యూటీ, డే చేసేవాళ్ళు డే డ్యూటీ. నిజంగా నేను చూసిన అబ్బా! ఒక అన్న చెప్పుతుంటే ఇన్నా. మా నాయన చెప్పుకుంటాడు, ఆయన నేను software job చేస్తున్నా అంటే గొప్పగా చెప్పుకుంటాడు. నాకైతే మస్తు అనిపిత్తది. కానీ నేను పడే కష్టం మస్తు పడతన్నా. అది ఎవ్వరికి తెలవది. కొంతమంది ఏమనుకుంటారు, నీ కొడుకేందే రెండు లక్షలు వస్తాయి, లక్ష వస్తాయి అని గొప్ప చెప్పుకుంటారని. కష్టపడే వానికి తెలుస్తది. పైసలు ఎన్నొత్తనని కాదు, ఎంత కష్టపడుతున్నా, ఆహ్, నేను నా హెల్త్ ఎంత ఆహ్, అంటే ఒక ఒక ఇబ్బందికరంగా అయితందనేది ఎవ్వరు ఆలోచించరు. ఆయనకేంది లక్ష సంపాదిస్తాడు software job అని చెప్పుకుంటారు తప్ప, ఇబ్బందుల గురించి ఎవరు ఆలోచించరన్న అని చెప్పిండు. నిజంగా హైలైట్ అనిపించింది. హ్యాట్స్ ఆఫ్ software job చేసేటోళ్ళందరికీ.